తెలుగు పరిశ్రమకి ఒక పంజాబ్ అమ్మాయి వచ్చింది. కొన్ని వందల కలలతో పదహారేళ్ల వయసులో పంజాబ్ ఆడపిల్ల. తెలుగు వాళ్ళు చాలా మంచివాళ్ళు, తెలుగు సినిమా పరిశ్రమ మంచిది, మమ్మల్ని ఆదరిస్తుంది, నేను కూడా హీరోయిన్ అయిపోవాలని ఆ పిల్ల వచ్చి పాపం ఇక్కడ సినిమాల కోసం ట్రై చేస్తుంది. ఆ అమ్మాయిని ఈ ఇండస్ట్రీలోనే ఒక ప్రముఖుడు, నేను నీకు వేషం ఇప్పిస్తా, నిన్ను పైకి తీసుకొస్తా, నువ్వు బాగున్నావు అంటే నమ్మింది. నమ్మి నిజమే అనుకుని నమస్కారం పెట్టు ఆ ప్రముఖుడితో అడుగుతూ వెళ్ళినప్పుడల్లా అడుగుతూ ఉంటే తప్పకుండా నీకు చేరదీస్తా అని ఆ అమ్మాయిని మోసం చేసి, ఆ అమ్మాయి కడుపు చేసి, అదేంటండి ఇట్లా చేశారు నన్ను, మీరు ప్రేమన్నారు, పెళ్ళన్నారు, ఇంకోటి అన్నారు. ఏ నోరు మూసుకో, నోరు మూసుకో, అబార్షన్ చేయించుకో, ఎప్పుడన్నా రా ఒక వేషం పడేస్తా, ఇది బయట పెట్టావో కనపడకుండా చేస్తా అని ఆ పంజాబ్ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చాడంట. ఇది ఎవరికైనా చెప్తే మీడియాకి చెప్పినా నీ ఎంతో చూస్తా అన్నాడంట. నేను విన్నాను, అందుకే మీకు చెప్తున్నాను. అట్లా ఆ అమ్మాయిని బలవంతంగా ఒక హాస్పిటల్ తీసుకెళ్ళి హైదరాబాద్లో అబార్షను చేయించారంట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏడ్చారంట, గగ్గోలు పెట్టారంట, నా కూతురు జీవితం నాశనం అయిపోతుంది అంటే కొన్ని కోట్లు, ఐదు కోట్లు ఏదో అన్నారు నాతో, అన్ని కోట్లు ఇచ్చి ఏ నోరు మూసుకోండి బెదిరించి ఎన్ని కోట్లు మనకి తెలిసింది మీకు చెప్పుకోవాలి కదా నేను ఆ చెప్పు. అటు జరిగితే గతి లేక ఆ పిల్ల, ఇంత పెద్ద ఆయన, ఆయన చాలా పవర్ఫుల్ మనిషి, ఇకేం చేయలేక ఆమె ఏడుస్తూ మానసిక రోగంతో పిచ్చిదైపోయి సన్నగా ఎండిపోయి పిచ్చిదానిలాగా అక్కడికి ఇంట్లో ఉంటూ మానసిక పరిస్థితి బాగోలేక బాధపడుతూ she crying like anything. ప్రముఖుడి చేతిలో నాశనం అయిపోయిన ఆ పిల్ల పేరు మీకు చెబుతా, మీరు రండి, అప్పుడు ప్రశ్నలో ఆ పిల్ల పేరు చెప్పండి. ఇట్లా పోసాని పంపించాడు, పోసాని ధైర్యం లేక పాపం నాకు చెప్పాడు, నేను ధైర్యవంతుణ్ణి, ప్రశ్నించే కూడా నాకుంది, ముఖ్యమంత్రుల్ని ఎమ్మెల్యేని మంత్రుల్ని సన్నాసులారా దత్తమ్ములారా నీ అయ్యా అని అనగల దమ్ము నీకుంది కాబట్టి ఆ పిల్ల పేరు మీరు ప్రశ్నలో చెప్పి ఆ పిల్లకి భరోసా ఇచ్చి దాన్ని సిబిఐకి అప్పచెప్పండి. అమ్మా నిన్ను ఎవడు ప్రేమలో అని చెప్పి నిన్ను కడుపు చేసి నీలో నాశనం చేసి నీకు అబార్షన్ చేయించి నీకు సినిమా జీవితం కూడా లేకుండా చేశాడు, కనీసం ఒక సంస్కారంగా బతుకుదామన్నా కానీ ఆ బతుకు కూడా లేకుండా చేశాడు అని పవన్ కళ్యాణ్ గారు ఆ అమ్మాయిని మీరు పిసలా కూడా చూపించి సిబిఐకి అప్పగించి ఆ దుర్మార్గుణ్ణి పట్టి ఆ అమ్మాయికి మీరు న్యాయం చేస్తే మీకు నేను గుడి కడతా, రాముల వారి గుడి, ఆంజనేయ స్వామి గుడి, వినాయక గుడి, వెంకటస్వామి గుడి, పవన్ కళ్యాణ్ స్వామి గుడి నేను కడతా, గ్యారంటీ కడతా. ఆ ఒక్క ఆడపిల్ల జీవితం కనుక మీరు కాపాడగలిగితే మీకంటే మహాత్ములు, నేను గాంధీ గారి కంటే మీరు గొప్పవాళ్ళు అంట.
నేను అన్ని పార్టీలకి నేను సపోర్ట్ చేశా. ఎప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకుడు గుణగణాలను బట్టి అన్ని పార్టీల్ని విమర్శించా. ఎప్పుడు ఆ నాయకులు ఎవరెవరైతే ఆ నాయకులు ఉన్నారో అప్పట్లో ఆ పార్టీకి వాళ్ళు తప్పులు చేస్తే విమర్శించా. తప్పులు చేయకుండా నేను ఎవరిని విమర్శించలా. మీరు నా రాజకీయాలు ఇరవై మూడు ఎనభై మూడు నుంచి మాట్లాడుతున్నా, మీరు ఒక్క ఒక్క ఒక్కటైనా మీరు చెప్పండి. నేను విమర్శిస్తే సంతోషపడి ఉంటే అవి గుడ్ రాజకీయాలు అయ్యేవి. కానీ ఇప్పుడు ఏంటంటే రాజకీయాలు బాగోలేదు, వాళ్ళు నన్ను ఇది చేస్తున్నారు, కేసులు పెడతారు అన్నీ రావట్లేదు. Because of my sons, because of my family. నా మీద కేసులు ఉన్న తర్వాత నా మీద కేసులు పెడతారేమో అని రాజకీయాలు మానేస్తే లెక్క వేరే. నేను తప్పు చేశానని చెప్పి కేసులు పెట్టేస్తే ఇప్పుడు నేను రాజకీయాల నుంచి బయటికి వెళ్తే వెనక్కి తీసేసుకుంటారా ప్రభుత్వం? అంత ఆ పోలీసులు తీసేసుకుంటారా? అంటే అంత బ్లాక్ మెయిలర్సా పోలీసులు అని అడుగుతున్నా నేను. ఇద్దరు కిడ్నాప్ చేసి పది లక్షలు కాజేశా, కేసు పడింది, టక్కన బీజేపీలోకి వెళ్ళిపోయా, మోడీ జై అని. అంటే కేసులు ఉండవా? అంటే అంత అసమర్థత ఈ భారతదేశ రాజకీయం. అంటే పోసాని కృష్ణమురళి ఎవరి మీద కేసు కేసేస్తే రాజకీయాలు మానేస్తే సంబరాలు తీసుకుంటారా? నేను ఏ తప్పు చేయలే, ఇన్ కేస్ చేసి ఉంటే నేను జైలుకి వెళ్తాను, సిద్ధం, రెడీ. మదర్ ప్రామిస్లో ఏం టెలింగ్ ఉన్న తల్లి సాక్షిగా అట్టుంది. నేను అవి చూసి కన్నీళ్ళు మీ ముందు చెప్పుకోవడం ఎందుకు ఏడుపని నాకు నేనే గుండెల్లో దిగమింగుకొని వచ్చా. నేను ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినవి కాదు, ఎప్పుడో ఎప్పుడో వారిని నన్ను మాట కూడా చేస్తా ఉన్న వాళ్ళు వచ్చారు. అప్పుడే మానేలేదే. చిరంజీవి గారి ఇంట్లో ఆడవాళ్ళని తిడుతున్నప్పుడు ఎవరు తిట్టించారో అతన్ని అంటే వాడు నా కాళ్ళు ఎరగొడతా అన్నారు, వేసేస్తా అన్నారు. నేను అన్నాను అప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏమయ్యా నన్ను చంపితే అసలు మళ్ళీ బతకకుండా చంపు, కొనుపుడితో చంపారనుకో మళ్ళీ నేను చంపాల్సి వస్తుంది అని కూడా అన్నవాడిని నేను. అంటే నిజంగా ఏ న్యాయ వ్యవస్థ అయినా చట్ట వ్యవస్థ అయినా posani krishna murali నిజంగా తప్పులు చేశాడు, క్రైమ్ చేశాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకెళ్ళి జైల్లో పడేయండి.